కార్తీక మాసంలో పుణ్య నదీ స్నానాల్ని ఆచరించడం ఉత్తమం. కార్తీక మాసంలో ఏ వ్యక్తి అయినా కావేరీ నదిలో కానీ, గోదావరి, krishna వంటి పుణ్యనదుల్లో, గంగా, యమున వంటి పుణ్యనదుల్లో ఎవరైతే స్నానం ఆచరిస్తారో, స్నానం ఆచరించడం అంటే సంకల్ప సహిత స్నానం. కార్తీక స్నానం ఆచరించేవారు ఇంటిలోనే తల స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో నది వద్దకి వెళ్ళాలి. పురుషులు పంచె వంటివి, ధోతి వంటివి కట్టుకుని వెళ్ళడం, స్త్రీలు వారికి అనుకూలమైనటువంటి వస్త్రాలతో వెళ్ళి అక్కడ ఎలాంటి హాస్యాలతో కూడినటువంటి వాతావరణం లేకుండా చూసుకుని నది వద్దకు వెళ్ళి గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుకుని నదీ మాతకు నమస్కారం చేసుకుని పసుపు కుంకుమ వంటివి సమర్పించి 3 మునకలతో స్నానం చేయాలి. సబ్బులు షాంపూలతో చేయకూడదు. సంకల్ప సహితంగా చేసేటువంటి స్నానమే కార్తీక స్నానం. ఈ స్నానాన్ని పుణ్య నదులలో, సముద్రంలో గనక సంకల్ప సహితంగా ఎవరైతే కార్తీక స్నానం ఆచరిస్తారో వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.